Welcome to I B T V. Bhadradri Kothagudem జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షులు ధారావత్ సురేష్ నాయక్ ఆధ్వర్యంలో కలెక్టరేట్ వద్ద రైతు రుణమాఫీ దీక్ష జరిగింది. సేవాలాల్ సేన వ్యవస్థాపక అధ్యక్షులు ధారావత్ ప్రేమ్ చంద్ నాయక్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలలో రెండు లక్షల రూపాయల రుణమాఫీ హామీ ఇచ్చి విఫలమవుతూ రైతులను మోసం చేస్తోంది. ఆర్థిక భారంతో రైతులు ఆత్మహత్యలకు పాల్పడుతుండడం దురదృష్టకరమని నేతలు ఆవేదన వ్యక్తం చేశారు. హామీలను అమలు చేయాలని, ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
నా పేరు ధరావత్ సురేష్ నాయక్, సేవాలాల్ సేన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షులను. ఇవాళ సేవాలాల్ సేన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో రైతు రుణమాఫీ దీక్షను భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ కార్యాలయం ప్రక్కన ఉన్నటువంటి ధర్నా చౌక్లో నిర్వహించడం జరిగింది. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు రైతులకు ఇచ్చినటువంటి హామీలో భాగంగా ఒక రైతు ప్రతి రైతుకి రెండు లక్షల రూపాయలను రుణమాఫీ చేస్తా అని ఆనాడు ఎన్నికల్లో వాగ్దానం ఇవ్వడం జరిగింది. ఆ వాగ్దానం ప్రకారమే ప్రతి రైతుకు రెండు లక్షల రూపాయలను రుణమాఫీ చేయాలనేసి ఇవాళ సేవాలాల్ సేన ఆధ్వర్యంలో ఈ యొక్క రైతు రుణమాఫీ దీక్షను చేపట్టాము. ఎందుకనేసి అంటే ఇవాళ రేవంత్ రెడ్డి గారు అన్నటువంటి మాట హామీ ఆనాడు ఆ హామీ ఆ హామీ ప్రకారమే ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగం మొత్తం కూడా ఆయనకు ఆ మాటను నమ్మి ఆ కాంగ్రెస్ పార్టీని ఓట్లు వేసి గెలిపించినటువంటి దాఖలాలు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి. కానీ ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన తర్వాత రైతులకు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా మర్చిపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం అనేసి మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఎందుకనేసి అంటే మీరు ఏదైతే అన్నారో రెండు లక్షల రూపాయల రుణమాఫీని అది తక్షణమే ఈ రాష్ట్ర రైతాంగం వాళ్ళ అకౌంట్లోకి వేయాలనేసి సేవాలాల్ సేనగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకనేసి అంటే మీరు అన్నటువంటి మాట రెండు లక్షల రూపాయల రుణమాఫీ అనేసి మీరు అన్నారు, కానీ రెండు లక్షల పైబడి ఉన్నటువంటి రైతాంగానికి ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికి కూడా రుణమాఫీ కానటువంటి పరిస్థితి దాఖలాలు అన్ని కూడా మాకు తెలుసు. కాబట్టి ఇవాళ ఈ రైతు రుణమాఫీ దీక్షను సేవాలాల్ సేన ఆధ్వర్యంలో చేశాము. కాబట్టి రెండు లక్షల పైబడి ఉన్నటువంటి రైతాంగం అందరినీ కూడా వాళ్ళ అకౌంట్లో ఎవరికైతే రెండు లక్షల రూపాయలు రుణమాఫీ కాలేదో ప్రతి ఒక్కరికి వారి అకౌంట్లో షరతులు లేకుండా రుణమాఫీని చేయాలనేసి మేము సేవాలాల్ సేనగా మీకు హెచ్చరిస్తా ఉన్నాం. కాబట్టి అదేవిధంగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతాంగానికి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే వాళ్ళందరికీ సమస్యలు ఏర్పడతా ఉన్నాయి. ఇవాళ రైతాంగం చూసుకుంటే యూరియా కొరత, కృత్రిమ కొరతను ఈ తెలంగాణ రాష్ట్రంలోనే సృష్టిస్తా ఉన్నారు. ఎందుకు వేరే రాష్ట్రాల్లో లేదు యూరియా కొరత ఈ తెలంగాణ రాష్ట్రంలో రావడానికి కారణం ఏంటనేసి మేము ప్రభుత్వానికి సూటిగా ప్రశ్న వేస్తా ఉన్నాం. కాబట్టి ఇవాళ ఈ రైతాంగానికి మోసం చేయకుండా ఈ ఎవరికైతే రైతులు ఉన్నారో ప్రతి ఒక్కరికి వ్యవసాయానికి సరిపడా యూరియాను ఇవాళ రైతాంగానికి అందించాలనేసి మేము సేవాలాల్ సేనగా మీకు డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా రైతు పోడు పట్టాలు ఆ పోడు పట్టాల్లో భాగంగా కొందరికే సర్వే జరిగింది గతంలో, గత ప్రభుత్వాల్లో. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మళ్ళీ తిరిగి ఈ రీసర్వే చేసి వాళ్ళందరికీ కూడా పోడు పట్టాలు ఇస్తామనేసి ప్రతి రైతుకు మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ హామీని కూడా నిలబెట్టుకోవాలి. ప్రతి పోడు పట్ట పోడు భూమిపై వెళ్ళి రీసర్వే చేసి వాళ్ళందరికీ కూడా పట్టా లేనటువంటి రైతులకు పట్టాలు చేసి పోడు భూమిని పట్టాలు ఇవ్వాలనేసి మేము ఈ ఈ దీక్ష ముఖంగా మేమందరినీ కూడా కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా కౌలు రైతులు కౌలు రైతులు ఇందిరమ్మ భరోసా పథకం కింద ఇందిరమ్మ ఇందిరమ్మ భరోసా పథకం కింద ఇవాళ పదిహేను వేల రూపాయలు కౌలు రైతుల అకౌంట్లో కూడా మీరు వేస్తామనేసి అన్నటువంటి మాట, ఇవాళ ఆ మాట ప్రకారం ఎవరైతే ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారో కౌలు రైతులు వాళ్ళందరికీ కూడా వాళ్ళందరికీ కూడా ఇందిరమ్మ రైతు భరోసా పథకం కింద పదిహేను వేల రూపాయలు అందించాలనేసి మేము ప్రధాన డిమాండ్గా మేము సేవాలాల్ సేనగా మేము మీకు చెప్తా ఉన్నాం. ఈ గనక మీరు ఈ గత కొన్ని రోజుల్లో చేయకపోతే దశల వారీగా ఉద్యమాలు చేస్తూ ఆందోళన చేస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీని ఏ రకంగా ముక్కు పిండి రాష్ట్ర ప్రజలకు మీరు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టే పొజిషన్లో సేవాలాల్ సేన ఉద్యమ భాగంలోనే ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి ముందుకు వస్తుంది అనేసి మీకు తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇవాళ మీరు ఇచ్చినటువంటి ఈ రైతాంగాన్ని ప్రతి ఒక్క హామీని నెరవేర్చాలనేసి రాష్ట్ర ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. జై సేవాలాల్ సేన, జై సేవాలాల్ సేన, జై సేవాలాల్ సేన.
బ్యానర్ కాడ.